హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులకు కేంద్ర ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా దాదాపు 17 లక్షల మందిని పీఎం కిసాన్ పథకం నుండి తొలగించారు. దీనికి కారణాలు ఏంటి? పీఎం కిసాన్ 21 విడత నుండి దాదాపు 17 లక్షల మంది తొలగించడానికి మెయిన్గా 5 కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏమిటి? పీఎం కిసాన్ పథకంలో మన పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వివరాల్లోనికి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులకు కేంద్ర ప్రభుత్వం పెద్దగా షాక్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులు 21 విడత పీఎం కిసాన్ డబ్బులకు, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులకు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వేస్తారో అప్పుడే మేము కూడా డబ్బులు వేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. దీపావళి కానుకగానే పీఎం కిసాన్ డబ్బులు వేయాలి, కానీ లేదు. ఎందుకంటే పీఎం కిసాన్ పథకంలో దాదాపు 17 లక్షల మంది నకిలీగా ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. 17 లక్షల మందిని మెయిన్గా 5 కారణాలు చూపించి అనర్హులుగా గుర్తించారు. ఆ 5 కారణాలు ఏమిటి? మొదటిది, పీఎం కిసాన్ ఈకేవైసీ చేయించుకోకపోవడం. చాలా మంది పీఎం కిసాన్ డబ్బులకు పీఎం కిసాన్ ఈకేవైసీ చేయించుకోలేదు. అలాంటి వారికి 21 విడత పీఎం కిసాన్ డబ్బులు రావు. అదేవిధంగా రెండవది, ఆధార్ సీడింగ్ లేకపోవడం. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ అవ్వకుంటే మీకు పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో జమ కావు. ఇక మూడవది, ల్యాండ్ సీడింగ్ ఇష్యూ, అంటే భూమి వివరాలు సరిగ్గా ఉండకపోవడం. ఇక నాలుగవది, బ్యాంక్ అకౌంట్ ఐఎఫ్సి లోపాలు. తప్పుగా ఐఎఫ్సి కోడ్ ఉన్నా, తప్పుగా అకౌంట్ నంబర్ ఉన్నా వారికి పీఎం కిసాన్ పథకం నుండి డబ్బులు రావు. ఇక ఐదవది, డూప్లికేట్ బెనిఫిషరీ రికార్డ్. అంటే ఒకే కుటుంబం నుండి ఇద్దరు లేదా ముగ్గురు ఉన్నా కూడా మీకు ఈ పథకం నుండి డబ్బులు అనేవి రావు. అలాగే 2019 తర్వాత ఎవరైతే భూమి కొని ఉంటారో అలాంటి వారికి కూడా ఈ పథకం కింద డబ్బులు అనేవి రావు. ఒకే కుటుంబంలో భర్త, భార్య, పిల్లలు వేరు వేరు పేర్లతో డబ్బులు తీసుకుంటుంటారు. అలాంటి వారిని కూడా ఈ పథకం నుండి తొలగిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షనర్లు, అధిక ఆదాయం సంపాదించేవారు, ఇలాంటి వారందరూ ఈ పథకానికి అనర్హులు అవుతారు. కాబట్టి ఈ పథకం నుండి కన్ఫామ్ గా తొలగిస్తారు. దీనికోసమే 21 విడత పీఎం కిసాన్ లేట్ అయింది. మీ పేరు పీఎం కిసాన్ లిస్ట్ లో ఉందో లేదో ఇప్పుడు తెలుసుకుందాం.
నవంబర్ 30, 2025 లోపు మీరు అన్ని అప్డేట్లు చేసుకుంటేనే పీఎం కిసాన్ 21 విడత డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయి. లేకుంటే ఖచ్చితంగా మీ డబ్బులు మీ అకౌంట్లోకి రావు. ఈ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.